Friends, ఇప్పుడు మేము సిద్దిపేట వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. వెళ్ళిపోదామా?
వద్దు, అందులో పెట్టు, పోతుంది, అందులో పెట్టు, ఇది వేసుకో.
వెళ్ళిపోదాం, let's go. Friends, నేను ఇంకా చెప్పులు వేసుకోవాలి, రెడీ చేసుకున్నాం.
చెప్పు చెప్పు జునమా, చెప్పు, చెప్పులేసుకో.
ఇప్పుడు మనం పప్పి కాకడి పోదామా? పోదాం. Bye friends. Friends, పప్పి సూర్యన పప్పికి బిస్కెట్ తినిపిస్తున్నారు. డాగ్
అవునా? అయ్యో, మన ఫ్రెండ్స్ చూపించదు డాగ్ని.
లోపల తినిపిస్తున్నారు. ఇగో ఇప్పుడు సిద్దిపేటకి రాబోతు. ఇగో ఇదంతా తిప్పిండు అన్న నాకు.
ఎంత ఎంత తెచ్చావా?
మళ్ళా
మంచి పాట పాడు.
నిమ్మ తోడు మాడుపుల జల చిలుకు కుడుపుల నామలు బాబాయ్.
సూర్య,
దుమ్ దుమ్ కలతార్ మళ్ళీ కలతార్ కలతార్.
అయ్యో అయ్యో వెళ్ళారా?
Show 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 show
సోజన పెట్ట, సోజ సోజ సోజ. ఏ జున్ను, ఏమైంది? ఏమొచ్చి
సిద్దిపేట సిద్దిపేట బాబా సిద్దిపేట వచ్చేసి
వచ్చేసిందా సిద్దిపేట?
మనం చూస్తలేదా?
తెలుసా మీ కారు?
సౌండ్ కూడా
వెదమి వెదమి
అది అందరూ పెట్టినట్టు ఇంకా.
చూడలే, ఆడతని మాట్లాడుతుంది అది ఇక్కడ దాకా చూసిందా?
చూసింది చూసింది.
ఏ అది వచ్చేదాకా నీకు పోయేది మనం.
దే తీయే.
అయ్యో
వెరీ గుడ్.
ఇప్పుడే మేమైతే సిద్దిపేటకి వచ్చేసినాం.
చెయ్యి.
జున్ను,
పోదాం పా మళ్ళా. ఇప్పుడు వచ్చారు కదా, రేపు వస్తామని చెప్పు.
మా అక్క వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానైతే ఫస్ట్ మా అమ్మ నాన్న ఫోటో అయితే కనిపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ మా నాన్న అయితే మా అమ్మ దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ మాకు.
అసలు కనిపించదు ఫ్రెండ్స్ ఏదో.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తారు
ఇది లొకే లొకేషన్ రూమ్.
మీరు మా? అందుకే ఎంత గబ్బు గబ్బు.
మస్తు ఉంది రూమ్. ఇట్లాంటి రూమ్ ఎంత మస్తు చూసుకున్నా తెలుసా? కాదు.
సో ఫ్రెండ్స్, ఇది మా చింటిగాని రూమ్ అంతా చూడండి ఎంత గబ్బు గబ్బుగా పెట్టుకుందో చూడుర్రి.
చేసుకో. పోస్టర్ తెచ్చుకో, ఆడ పెట్టేసి.
ఈ దిష్టి తగలకుండా అయితే ఇక్కడ ఒక ఫోటో అయితే ఉంది ఫ్రెండ్స్, దిష్టి బాబా. ఫ్రెండ్స్, మా ఊళ్ళకి కన్నాలేనికి వస్తలేదంట. నీకు వచ్చారా కన్నమేనికి? కన్నా వీడికి కన్నాలేనికి వచ్చేట ఫ్రెండ్స్. ఇంటింటికి పోయి కన్నాలేసి వస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న వ్యక్తి పేరు మోడల్ మోడల్ సిద్దిపేట మోడల్ దడల్ దడల్ గుండె దడల్కి. మా అక్క దగ్గర ఏమంటారు, మాకు హైదరాబాద్ అని ఎయిర్పోర్ట్స్ దొరుకుతలేవు, అందుకే సిద్దిపేటకి వచ్చి మరీ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
బిర్యానీ చేస్తున్నా మమ్మీ.
చికెనా?
ఆపండి.
ఈరోజు మేము థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటున్నాం.
ట్వంటీ ఫైవ్ పెట్టాలి, కట్ చేస్తే ట్వంటీ సిక్స్.
ట్వంటీ సిక్స్ చేసిండు వాని తెలియదా మరి మాకు తెలియదు.